హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మనందరి కోసం, మన పిల్లల కోసం, మీకోసం అందరికీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. మీ పిల్లలకి హెల్తీ ఫుడ్, హెల్తీ ఫుడ్ అంటే చాలా రకాల ఫుడ్స్ ఉన్నాయి. అవి డ్రై ఫ్రూట్స్ కానీ, ఇంకా చాలా చాలా పప్పు దినుసులు కానీ, అండ్ వెజిటబుల్స్ కానీ, చాలా రకాల ఆరోగ్యమైన ఫుడ్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మీ పిల్లలకి ఇస్తే మాత్రం గ్రోత్తో పాటు మైండ్ కూడా, బ్రెయిన్ కూడా చాలా షార్ప్ అవుతుంది. అవేంటో ఇప్పుడు మీకు చెప్తాను. ఎలా తినాలి, పిల్లలకి ఎలా పెట్టాలని అయితే నేను ఒక చెప్తాను, వినండి. హండ్రెడ్ పర్సెంట్ వీటిని మాత్రం ఫాలో అవ్వండి. మీ పిల్లలు మాత్రం గ్రోత్ అండ్ బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుంది, చాలా హెల్తీగా ఉంటారు. ఏవైతే అవి అడ్డమైన సిరిదిండ్లు, గడ్డి ఫుడ్లు ఏమైతే పెట్టొద్దు ప్లీజ్. నేను ఇప్పుడు చెప్తాను, మీరైతే అవి వినండి. అండ్ ఫస్ట్ థింగ్ వచ్చేసి క్యారెట్, కీరదోస, బీట్రూట్ అండ్ అలాగే నైట్ నానబెట్టినటువంటి బాదం పప్పులు, శనగలు అండ్ అలాగే పెసలు. ఇవన్నీ కూడా రెగ్యులర్గా రోజు కాకపోయినా కనీసం ఒక రోజు ఇచ్చి ఒక రోజు అయినా సరే ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క రోజు పెట్టుకుంటూ పోతే పిల్లల గ్రోత్ చాలా బాగుంటుంది. వాళ్ళ యొక్క ఫేస్లో గ్లోనెస్ కానీ ఇమ్యూనిటీ పవర్స్ కూడా చాలా పెరుగుతాయి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. ఇది ప్రతి ఒక్క డాక్టర్ కూడా చెప్పినటువంటి విషయం. నేనైతే పర్సనల్గా చెప్తున్నాను, మా పిల్లలు కూడా నేను అందిస్తూ ఉంటాను కాబట్టే మీకు చెప్తున్నాను. ముందు నేను ఫాలో అయ్యే మీకు చెప్తాను, మా పిల్లలకు ఫాలో చేసి మీకు చెప్తున్నాను, కానీ నేను సపరేట్గా చెప్పేది కాదు. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కొంతమంది తెలియదు, పిల్లలకి ఏ ఫుడ్ పెట్టాలి, ఏ ఫుడ్ పెడితే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటారు. ఎవరైనా చెప్పే వాళ్ళు కూడా ఉండరు. కొన్ని కొన్ని వీడియో ద్వారా కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుంది అయితే నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకో మెయిన్ థింగ్, పిల్లలకి ఎక్కువ డీప్ ఫ్రై చేసినటువంటి ఫుడ్స్ మాత్రం ఎక్కువ పెట్టమాకండి. Weekly two times one time ఎక్కువ, అవి కూడా డీప్ ఫ్రై చేసిన ఫుడ్స్ ఎక్కువ పెడితే పిల్లలకి ఏంటంటే ఎనర్జీ అనేది ఉండదు, వాళ్ళ స్కిన్లో గ్లోనెస్ తగ్గిపోతుంది, యాక్టివ్నెస్ ఉండదు, పింపుల్స్, దీని మీద స్కిన్ మీద ఆయిలీ ఆయిలీగా ఉంటుంది, వాళ్ళు డల్గా ఉంటారు. అలాంటి ఫుడ్స్ ఎక్కువ మాత్రం పెట్టకండి. ఎందుకంటే నేను పర్సనల్ సజెషన్ కాదు ఇది, ఎవ్వరు కూడా ఏ డాక్టర్ కూడా చెప్పేటువంటి సజెషన్ ఇది. నా పర్సనల్గా నేను చెప్తున్నాను, నా పిల్లలకి నేను ఇచ్చేటువంటి ఫుడ్డే మీకు చెప్తున్నాను ఇది. ఎందుకంటే ఇలా అలాంటి ఫుడ్ స్నాక్స్ ఇప్పుడు ఏవైతే అవి బయట ఏ పడితే చిరుతిండ్లు తింటూ ఉంటారు పిల్లలు, అలాంటి ఫుడ్లు ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోవచ్చు, ఆ షాప్ వాళ్ళు ఈ షాప్ వాళ్ళు రెస్టారెంట్ వాళ్ళు నన్ను తిట్టుకోవచ్చు, ఏంటి ఆ ఫుడ్ తినొద్దు అని చెప్తున్నావు అని చెప్పి తిట్టుకోవచ్చు. కాదు, తినాలి ఎప్పుడో ఒకసారి, కానీ రెగ్యులర్గా తింటే ఏమవుతుందంటే పిల్లలకి అనేది ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తగ్గిపోతుంది. నేను చెప్పిన పెట్టండి. పొద్దున్నే నైట్ పూట ఒకరోజు శనగలు నానబెట్టి ఇన్ని ఒక పదిహేను ఇరవై పదిహేను పది చాలు. నైట్ పూట నానబెడితే పొద్దున కల్లా ఇలా గ్లో అవుతాయి.
వాటిని పొద్దునే మొహం కడుక్కోగానే ఫస్ట్ టిఫిన్తో పాటు ఇచ్చేయండి, అవి తింటారు. గ్లాస్ పాలు. ఇంకో నెక్స్ట్ డే పెసలు, పెసలు నైట్ నానబెట్టేసి పొద్దున్నే మార్నింగ్ ఇవ్వండి, అవి ఇంకా చాలా బెటర్. క్యారెట్, వాళ్ళకి లంచ్ బాక్స్లో క్యారెట్ ప్రిపేర్ చేయండి. అలాగే కీరదోస, బీట్రూట్, పొమగ్రానైట్ అంటే దానిమ్మ గింజలు. దానిమ్మ గింజలు సపరేట్గా తినలేకపోతే పెరుగులో కలిపి ఇవ్వండి, చాలా బెటర్, చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు ఫుడ్. ఇలాంటివన్నీ మెయింటైన్ చేయండి. పిల్లలకి మ్యాక్సిమం ఆయిల్ ఫుడ్లు, బయట చిరుతిండ్లు అనేది మాన్పించండి. మ్యాక్సిమం ఎంతవరకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో మీరు ప్రిపేర్ చేసి పెట్టడానికి మాత్రమే ట్రై చేయండి. ప్రిపేర్ చేసి పెట్టడానికి ట్రై చేయండి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే బయట పరిస్థితులు బాగలేవు, వాతావరణం కూడా మారిపోయింది. మనం మన పిల్లలకి మనం ఆస్తి ఇవ్వకపోయినా, ఏమీ ఇవ్వకపోయినా హెల్త్ అనేది ఇవ్వాలి. మన పిల్లలకి హెల్త్ అనేది ఇస్తే ఆ హెల్త్తో వాళ్ళు ఏదైనా సాధించగలరు. ఆ హెల్త్ అనేది లేకపోతే మీరు ఎన్ని కోట్ల ఆస్తి ఇచ్చినా వేస్ట్. హండ్రెడ్ పర్సెంట్ ఇది చెప్పగలను, గుండె మీద చేసుకుని నేను చెప్పగలను. ఎన్ని కోట్ల ఆస్తి ఇచ్చినా, కార్లు, బంగ్లాలు, పెద్ద ఇంతింత బంగారాలు ఇచ్చినా కానీ హెల్త్ అనేది ఇవ్వకపోతే మనము మన వైపు నుంచి వేస్ట్ అదంతా. ఎన్ని కోట్లున్నా వేస్ట్, వృధా అది. హెల్త్ అనేది ఇస్తే ఏదున్నా ఏది లేకపోయినా హెల్త్తో, మన ఆరోగ్యంతో దేనితో అయినా పోరాడగలం, ఇమ్యూనిటీ శక్తితో. నేను అందుకని ఈ కాన్సెప్ట్తోనే నా పర్సనల్గా మీకు నేను సజెషన్ చేస్తున్నాను. పిల్లలకి, చిన్న పిల్లలకి హెల్తీ ఫుడ్ ఇవ్వడానికి ప్రిపేర్ చేసుకోండి ఏ రోజుకి ఆ రోజు. మన పిల్లలకి మనమే రోల్ మోడల్, మన పిల్లలకి మనమే డాక్టర్, మన పిల్లలకి మనమే అన్నీ, ఎవ్రీథింగ్. అందుగురించే నా పర్సనల్ సజెషన్ చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇమ్యూనిటీ, వాళ్ళకి ఏవేవి తింటే ఏవేవి ఎనర్జీ వస్తాయి, ఏ ఫుడ్లో ఎంత క్యాలరీస్ ఉంటాయి, ఎంత విటమిన్ ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకుని రకరకాల ఫుడ్లు, మంచి మంచి ఫుడ్లు పెట్టండి. ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చెప్తున్నారు, అది పెట్టు ఇది పెట్టండి, అది ఏది కరెక్టో మీరు కూడా పది రకాలుగా తెలుసుకున్న తర్వాతనే ఆ ఫుడ్ని ప్రిపేర్ చేసి పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో ప్రిపేర్ చేసి మాత్రమే పెట్టడానికి ట్రై చేయండి. తల్లులకి ఇదే నా సజెషన్, నా పర్సనల్గా. ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. నచ్చితే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మరి ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. Bye.